మనం ఇప్పుడు చూస్తున్నది వాటర్ ఫాల్స్, నయాగరా ఫాల్స్. ఇది కెనడా సైడ్ నుంచి వాటర్ అంతా పైనుంచి పడుతూ ఉంటే అలా తుప్పుర్లలాగా ఫామ్ అయి వైట్గా ఫామ్ అయిపోయింది. చూసారు ఎంత చక్కగా ఉంటుందనండి. మనకు America కు కెనడాకు మధ్యలో ఒక బ్రిడ్జ్ అడ్డుగా ఉంటుందండి. ఆ దేశం వాళ్ళు ఈ దేశం, ఈ దేశం వాళ్ళు ఆ దేశం పోవాలంటే కంపల్సరీగా వీసా కావాలండి. అది చూడండి, మనల్ని బోట్లో తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళాలంటే బోట్లో తీసుకెళ్తే మనకు వాటర్ పడుతూ ఉంటే ఎంత హాయిగా ఉంటుందోనండి. తుప్పుర్లు పడుతూ ఉంటాయి మనకు. ప అక్కడి నుంచి చూడండి, వైట్గా మబ్బులు మబ్బులుగా కనబడుతుంది కదా, అక్కడ వాటర్ అంతా ఫ్లో అవుతుంది అనుకోండి మనకు. చూడండి, అలా వాటర్ ఫ్లో అవుతుంది. దాని దగ్గర వరకు తీసుకెళ్తారండి బోట్లోను. కానీ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి, అంత దగ్గర దాకా మనల్ని తీసుకెళ్తారు. ఇది మనం చూసేది కెనడా సైడ్ నుంచి. ఇప్పుడు మనము America సైడ్ నుంచి చూద్దాము. ఇందాక కెనడా సైడ్ అయిపోయింది కదా, America సైడ్ నుంచి కూడా సేమ్ అలానే ఉంటుంది. రెండింటికి మధ్యలో ఒక బ్రిడ్జే అడ్డండి. చక్కగా మేమైతే ఎంత బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ నైట్ మాత్రం లైటింగ్స్తోని చాలా బాగుంటుందండి ఈ ప్లేసు. America లో చూడదగ్గ ప్లేస్.